కాకుండా మన ప్రతిపక్షం ఏదైతే బురద చల్లే ప్రయత్నం చేస్తానో వాళ్ళు నన్ను లాగినట్టుగా అవినీతి సత్యమని అరే వాళ్ళు ముప్పై రెండు అవినీతి కేసులు ఉన్న వాళ్ళు వాళ్ళు నడుపుతున్న పేపర్లో మన మీద రాస్తారు అంటే వాళ్ళు ఆ అవినీతి బురదలో దొల్లుతున్నారు కాబట్టి మనం కూడా కొంత మకిలి అంటిద్దామని ప్రయత్నం చేస్తున్నారు బాబు ఇవి చాలా చూస్తున్నాం ఈ రోజు నేను మంత్రిగా ఈ రోజు కాల మంత్రిగా ఈ రోజు అయ్యిండొచ్చు కానీ అనేక మంత్రి శాఖల్లో గ్రామీణాభివృద్ధి శాఖ కానీ పార్లమెంటరీ వివరాల శాఖ కానీ పట్టణాభివృద్ధి శాఖ కానీ ఐఎన్పి మినిస్టర్ గాని చాలా ఉపరాష్ట్రపతి ఓసీ కూడా చాలా చూసున్నా ఈ దేశంలో ఉంటున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ ముఖ్యమంత్రికైనా నేరుగా ఫోన్ కట్టగలిగిన ఏ కేంద్ర మంత్రికైనా ఏ పనైనా అడగలిగిన అవకాశం నాకు భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా బీజేపీ ఇచ్చింది ఈనాడు ఇన్ని సంవత్సరాలు నా గంటని మగిలి ఈ రోజు మేము వల్ల అంటుతుందని భ్రమంలో ఉంటే మాత్రం తగ్గించుకోవడం మంచిది చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తుంటారు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు బీజేపీ వైపు నుంచి నన్ను టార్గెట్ చేసి ఎవరు చేస్తున్నది మొత్తం తలలోతు అవినీతిలో మునిగిపోయిన వాళ్ళు కాబట్టి దాన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది ఏముందిలో ఎవరు నమ్మడు ఏముంది అనుకోకుండా కొట్టాలి ముప్పై రెండు కేసులు అవినీతి కేసులు ఈ ప్రపంచంలోనే ఎవరిపైన కూడా ఇంత పెద్ద స్థాయిలో అవినీతి కేసులు లేవు అటువంటి అవినీతి చక్రవర్తి ఇవాళ మనల్ని మాట్లాడుతుంటారు ఈ జిల్లా నుంచి ఈ జిల్లా నుంచి మాట్లాడుతుంటారు మిత్రుల కడప జిల్లాలో ఇటువంటి ప్రతికూలం శ్రీ కృష్ణపట్నంకి ఐదు వేల కోట్లు ఇచ్చాం లేదా డోర్ నక్కలకి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇచ్చాం ఇవన్నీ రాసి పెట్టారు గోదావరి బనకచర్ల రాయలసీమ కోసం ఎనభై వేల కోట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాశీనాయన కోసం నేను రెండు వేల పదహారులో రాసున్నా నిధులు ఇవ్వాలని రెండు వేల పదహారులో ఇప్పుడే ఆ లెటర్ చూపిస్తున్నారు నాకు రెండు వేల పదహారులో సిజిఎఫ్ కింద కాశీనాయన క్షేత్రం అభివృద్ధి కోసం లెటర్ ఇవ్వాలని ఒక అధికారిగా నేను లెటర్ రాస్తే ఆనాడు నిధులు వచ్చిన్నాయి మొన్న కూడా నేను ఆగస్టు నెలలోనే ఈ వివాదం జరుగుతున్నప్పుడు శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రి గారిని కలవడం జరిగింది ఆనాడు వారు అన్నారు మొత్తం ఇన్ని హెక్టార్లు కాదు కానీ ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇబ్బందులు ఉంటున్నాయి ఎన్జిటి నుంచి సమస్యలు ఉంటున్నాయి కాబట్టి కొద్దిగా తగ్గించాలి అని వారు చెప్పడం జరిగింది దానికి అనుకూలంగా అక్కడ నిర్వాహకులు కూడా దానికి సంసిద్ధత వ్యక్తం చేశారు దాని కారణంగా ఇప్పుడు ఏ రకమైన కాశీనాయన క్షేత్రానికి ఎటువంటి ఇబ్బంది కలగదు అయితే టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని వారు మొత్తం ఉంటున్న పన్నెండు హెక్టార్ల నుంచి కాస్త తగ్గించుకోమన్నారు ఆ నిర్వాహకులు కూడా దానికి తగ్గించుకోవడానికి ముందుకు వచ్చారు కాబట్టి ఈ దివ్య క్షేత్రం అద్భుత క్షేత్రాన్ని కదిలించే శక్తి ఈ దేశంలో ఎవరికి లేదు ఎవరు ఎన్ని విమర్శలు చేస్తే ఎన్ని అసత్య ప్రచారాలు చేసుకున్నా కాశీనాయన క్షేత్రం అక్కడే ఉంటుంది భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది కానీ కింద ఎండోమెంట్స్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది రామనారాయణ గారితో మాట్లాడితే కింద ఎండోమెంట్ స్థలం ఉంది దాన్ని కూడా వాళ్ళు పైకి వెళ్ళడానికి ముందు కొద్దిగా కాలకృత్యాలు తీసుకోవడానికి ఇతర పనుల కోసం ఆ భూమిని కూడా కేటాయిస్తామని చెప్పారు సోలార్ విండ్ పవర్ గురించి రాయలసీమ చాలా రాసిపెట్టారు చాలా గతంలో టీచర్గా పనిచేశారు కదా ఆదినాయ్ గారు అందుకని ఇప్పుడు కూడా ఎన్ని రాసి ఇప్పుడు మళ్ళీ నన్ను కంపోజిషన్ రాయమంటారో ఏమో మరి ధర్మవరం మేజర్ క్లస్టర్ చేనేత నా నియోజకవర్గానికి ఏమొస్తున్నాయో కూడా చెప్తున్నారు మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ మంజూర్ అయింది అక్కడ దాని గురించి ప్రస్తావించారు కడప పార్లమెంట్లో మొత్తం నేషనల్ హైవేలు రాయలసీమ మొత్తం నేషనల్ హైవేలు సోలార్ విండ్ పవర్ రాయలసీమ ఇరవై వేల మెగా వాట్ల పర్మిషన్లు ఇవ్వడం జరిగింది కడప ఎయిర్పోర్ట్ నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ క్రియేట్ చేశారు గండికోట టూరిజం కోసం ఎనభై కోట్లు ఇచ్చారు సార్ ఇవన్నీ చెప్పాలంటే రేపు పొద్దున అవుతుంది సార్ చాలా ఉన్నాయి నాకు కూడా చాలా గుర్తున్నాయి కానీ ఏమేం మంజూరు చేశామనే విషయాన్ని ఏదైనా సరే అభివృద్ధి జరుగుతోందంటే గతంలో ఎన్డీఏ ప్రభుత్వం సమయంలో జరిగింది తర్వాత ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం సమయంలో జరుగుతుంది మధ్యలో మధ్యలో ఐదు సంవత్సరాల పాటు ఆ కేంద్రం సహకారం ఇస్తుంటే ఇప్పుడు ఇప్పుడు ఎనభై మూడు ఎనభై వేల కోట్లతో జల్జీవన్ మిషన్ కింద ప్రతిపాదనలు పంపిస్తున్నారు దానికి ముందు ఇరవై ఆరు వేల కోట్లతో కేంద్రం ఇవ్వడానికి ముందుకు వస్తే రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన యాభై శాతం వాటాల కేవలం నాలుగు వందల యాభై రెండు కోట్లు మాత్రమే ఇచ్చారు దాని కారణంగా దాగిపోయింది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎనభై వేల కోట్లతో జల్ జీవన్ మిషన్ కూడా ఇవాళ ప్రతిపాదనలు పంపడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా గతంలో ఎవరికైనా సొంత జిల్లా మీద కొంత ప్రేమ ఉంటుంది తప్పులేదు నేను కూడా నా ధర్మవరం నియోజకవర్గం మీద ఏదో చేయాలి తర్వాత ప్రొద్దుటూరు అవకాశం ఉంటే ఏమన్నా చేయాలని ఆలోచిస్తా కానీ ఈడ స్టీల్ ప్లాంట్ పెట్టాల్సిన అవకాశం ఉంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ పెట్టాలన్నా లేదా వచ్చారు దానికి ముందే శంకుస్థాపన రాజశేఖర్ గారు చేసింటే మళ్ళీ ఈయన వచ్చి మళ్ళీ రెండు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో పుట్టినరోజుకి వచ్చి శంకుస్థాపన చేశాను అబ్బాబా వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఈ ఎవరు కట్టలేరు అంతర్జాతీయ సంస్థలు రావాలన్నారు ఎవరు రాలే ఏదో చెప్పారు ఆ ఎవరు రాలే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చారు మళ్ళా భూమి పూజ చేశారు పోయింది మరి రెండో సంవత్సరం అయిపోయింది అనుకున్నాం మళ్ళా రెండు సంవత్సరాలు రాలే మళ్ళీ ఎన్నికల మొదటి సంవత్సరం వచ్చి మూడోసారి వచ్చి మళ్ళీ మూడోసారి మళ్ళీ భూమి పూజ చేశారు నాకు అర్థం కాలే ఇదేంద్ర అంటే నాకు ఎవరో చెప్పారు అన్న ఒక సినిమాలో డైలాగ్ ఉంది కదా చెయ్యాలి చెల్లికి పెళ్ళి అట్లా మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన చేస్తారు కానీ స్టీల్ ప్లాంట్ ఈయన ఉన్నంత వరకు రాదు అని చెప్పారు అది అట్లే జరిగింది దాని మీద కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడానికి ప్రయత్నం చేసింది ఒక టాస్క్ ఫోర్స్ నియమించింది దానికి వయబిలిటీ వైబులిటీ పెంచడానికి కూడా ప్రయత్నం చేసిన విషయం కూడా మన అందరికీ తెలుసు అయితే అటువంటి వ్యక్తి అందరూ ప్రజలు చాలా వికతో సార్ ఇవన్నీ చెప్తాబో అంటే ఇప్పుడు రాజనాయుడు గారు చెప్తున్నారు తన నియోజకవర్గంలోని అంశం తను మొన్న కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు మొన్న ఢిల్లీకి వచ్చినప్పుడు కూడా సంబంధించిన కేంద్ర మంత్రిని కలిశారు కలిసి అక్కడ కూడా మాట్లాడారు స్టీల్ ప్లాంట్ గురించి ఆయన అన్నారు విశాఖపట్నం సమర్థిస్తున్నాం కదా దీనికని లేదు ఇది మా సెంటిమెంట్తో కూడుకున్న అంశం కాబట్టి కడపలో పూర్తి చెయ్యాలి అని వారు చెప్పడం జరిగింది దానికి అనుబంధంగా రాబోయే రోజుల్లో జేఎస్ జిందా జేఎస్ డబ్ల్యూతోనే ముందు లెక్కలు మాట్లాడుకున్నారు గతంలో వాళ్ళు ఇప్పుడు లెక్కలు కాకుండా నిర్మాణం పనులు ఎప్పుడు పూర్తి చేస్తారు లెక్క ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారనే లెక్కలు ఆనాయుడు గారు మాట్లాడుతున్నారు గతంలో మిగతా లెక్కలు మాట్లాడుకునే వాళ్ళు కాబట్టి ఆ కళ కూడా సాకారం అవుతుంది కడప జిల్లాకు అద్భుతమైన స్టీల్ ప్లాంట్ కూడా తొందరలోనే రాబోతుంది ఈ సందర్భంగా కార్యకర్తలను అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు జిల్లా పార్టీకి ముఖ్యంగా సో శశిభూషణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒక సందర్భంలో ఆవిర్భావ దినోత్సవం మంది ఉంది ఆరో తేదీ తర్వాత పార్టీ అనేక కార్యక్రమాలు ఇచ్చింది ఐదో తేదీ బాబు జగజీవన్ జయంతి ఉంది ఆరో తేదీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది పదకొండవ తేదీ జ్యోతిబా పూలే జయంతి ఉంది పద్నాలుగో తేదీ డాక్టర్ అంబేద్కర్ జయంతి ఉంది ఇటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటూ బూత్ స్థాయిలో నిర్వహిస్తూ ఆ సందర్భంగా చేరిన కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మనం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ మీరు మరి ఇవన్నీ చేద్దాం చేయడానికి సిద్ధమా పార్టీ చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్తారా వేసుకున్న కండువాని ఇప్పకుండా సిద్ధాంత నిపుణులతో చిత్తసిద్ధితో పనిచేస్తారా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజలకు అర్థమయ్యేలాగా వివరిస్తారా అయితే ఒక్కసారి చెప్పండి ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి ఎనభై మూడు వేల కోట్లు రైల్వేల పనులు మొదలు జరుగుతున్నాయి చిన్న ఉదాహరణ చెప్పాలి నేను ఎర్రగుంట నంద్యాల కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో నింది పివి నరసింహారావు గారు నంద్యాల ప్రాతినిధ్యం వచ్చేవారు వైఎస్ రెడ్డి గారు కడప ప్రాతినిధ్యం ఇచ్చేవారు కానీ ఏనాడు కూడా ఎర్రగుంట్ల నంద్యాల రైల్వే లైన్ పూర్తి చేయాలని వాళ్ళు ఆలోచించరా రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లైన్ కు కావాల్సిన నిధులు మంజూరు చేసి చిన్న పనే కానీ పూర్తి చేసిన బాధ్యత ఏం నరేంద్ర మోడీ గారు రాయలసీమ వాస లేదా అమిత్ షా గారు రాయలసీమలో ఉన్నారా కాదు కదా అయినా ఈ కొన్ని దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్య ఇది ఉంది ప్రజలు దాని కారణంగా కోరుకు కోరుకుంటున్న రైల్వే నిర్మాణం పూర్తి కావాలని కోరుకున్నారు కాబట్టి ఆయన నిర్మాణం పూర్తి కాబట్టి నా సొంత ఊరు పొద్దుటూరులో నా సొంత ఊరు పొద్దుటూరులో రైల్వే స్టేషన్ ఇప్పుడు మన గుంతకల్ నుంచి ఇప్పుడు నేను నిజంగా నేను దత్తతకు పోయిన నా నియోజకవర్గం ధర్మవరం ధర్మవరానికి వాళ్ళ రైల్వే డబ్లింగ్ పనులు చేస్తున్నారు హైవే నిర్మాణం జరుగుతుంది బైపాస్ రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది ప్రతి ప్రాంతాన్ని ఏ ప్రాంతం పట్ల విమర్శ చూపకుండా అది రాయలసీమ అయినా కోస్తాంధ్ర అయినా ఉత్తరాంధ్ర ప్రాంతం అయినా ప్రజల మనోభావాలకి వాళ్ళ వాళ్ళ అవసరాలకి ఆ ప్రాంతంలో అవసరాలకి అనుగుణంగా ఇవాళ నిధులు మంజూరు జరుగుతున్నాయి కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి రాష్ట్రం ముందుకు పోతోంది అభివృద్ధి ప్రదాతగా ఈ దేశానికి నిలిచిన నరేంద్ర మోడీ గారు దార్శనికత కలిగిన నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసి చూపాలని తపన కలిగిన పవన్ కళ్యాణ్ గారు ఇవాళ వీరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతోంది పోతా అంటే ఏందయ్యా విమర్శిస్తున్నారు కొన్ని రోజులు అతిథులు రాష్ట్రానికి అప్పుడప్పుడు వస్తుంటారు అప్పుడప్పుడు వస్తుంటారు నేను ఎప్పుడు చెప్తా చెప్తా ఉండే గతంలో పేదల ఇల్లు మనం ఇరవై ఐదు లక్షల ఇల్లు మంజూరు చేస్తే ఇది కట్టేవాళ్ళు కాదు ఏం చేసేవాళ్ళు ఇడుపులపాయలు మాత్రం పెద్ద బంగ్లా కట్టుకునేవాళ్ళు లోటస్ పాండ్లో పెద్ద బంగ్లా కట్టుకునే వాళ్ళు పులివెందులో బంగ్లా కట్టుకునే వాళ్ళు తాడేపల్లిలో బంగ్లా కట్టు ఈ మాత్రమే చెప్పేవాడిని అధికారంలోకి వచ్చినాక తెలిసింది ఇంకా అత్యంత విలాసమైన బంత బంగ్లా మొత్తం రిసిగొండని గుండు కొట్టి అక్కడ కూడా కట్టారు ఇవాళ అప్పుడే విమర్శలు చేయడం మొదలుపెట్టారు ఎందుకంటే తెలుసు ప్రజల్లోకి రాకపోతే ప్రజల్లో ఉండకపోతే మెల్లగా కేసులు చుట్టుకుంటాయి కాబట్టి ఏదో రకంగా సానుభూతి పొందడం కోసం ప్రజల్లో రావడానికి మొదలుపెట్టి మళ్ళా నిమగడము నెత్తి మీద చేతులు పెట్టడము మళ్ళీ అదే అబద్ధ మాటలు చెప్పడం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం నన్ను విమర్శించే పనులు చేయడం చేస్తా ఉంటారు అవినీతి సత్యం అని మొన్న ఒక రోత పత్రికలో రాశారు నేను వెంటనే నాకు కోపచ్చు మనకు అవినీతి అంటే మండుతుంది నేనే లాయర్కి మాట్లాడే వాళ్ళు చెప్పారు సార్ అది అవినీతి పుట్టి ఆ పేపర్ పుట్టికే అవినీతి అవినీతి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న డబ్బులోంచి పుట్టిన పేపర్ అది ఆ పేపర్ అది దానికి అనుబంధంగా భారతీయ సిమెంట్స్ వాళ్ళ దాంట్లో దాన్ని ఎవరు పట్టించుకోరు ప్రజలు ఎవరునవరు ఒక విశ్వసనీయత లేని పేపర్ దానికి మీరు వెళ్ళి మీ స్థాయిలో వెళ్ళి దాని గురించి మీరు వేయాల్సిన అవసరం లేదు వదిలేసేను నష్టం దావా వేయాల్సిన అవసరం అవినీతి సత్యం అంటారు ఏడయా అవినీతి రోజు రాస్తారు ఆరోగ్య శాఖ నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు చెల్లించట్లే ఆ బకాయిలు పెట్టి పోయింది మీరే కదా మీరు పెట్టిపోయిన అప్పులు మేము చెల్లించుకుంటా ఉన్నాం ఇవాళ మాకు మంత్రివర్గంలో పోటీ దేనికి పోటీ ఎవరికైనా వారసత్వంగా ఆస్తులు వస్తాయి మీకు కూడా ఆస్తి ఇచ్చిపోయి ఉంటారు తల్లిదండ్రులు లేదా ఏదో అంత ఎంతో చిన్న చిన్న అప్పు ఉంటే ఉంటుంది కానీ మాకు అప్పులే అప్పులు మాకు మంత్రుల్లో మధ్య పోటీ ఉంటుంది ఏంది పోటీ అంటే సత్యకుమార్ మీ మీద వయస్ ఎంతో సత్యకుమార్ అప్పు అంటే సార్ ఆరు వేల ఐదు వందల కోట్లు జగన్ అప్పు పెట్టిపోయాడు ఆరు వేల ఐదు వందల కోట్లేనా నాలుగు వేల మనోహర్ గారు లేస్తారు నా దగ్గర పద్దెనిమిది వేల కోట్లు అప్పు పెట్టిపోయాడు మరి నేను ఎవరికి చెప్పాలని ఆయన పక్కన నిమ్మల రామానాయుడు గారు లేస్తారు ఆయన పంతొమ్మిదిన్నర వేల కోట్లు అప్పు నా మీద పెట్టిపోయారండి ఎవరికి చెప్పుకోవాలా అని చెప్పి మొత్తం చూస్తే అందరు సరే అప్పులు నేను చెప్పుకుంటే పేరు పేరు చెప్పాలంటే అందరికీ అప్పులు ఉన్నాయి ఒక ఆయన మాత్రం లేచి అమాయకులారా మీరు ఉన్నారేంటి మీ మొత్తం అప్పులు ఎంతో నా శాఖ మీదే ఉన్నాయని ఎవరు ఏం స్వామి అన్నా విద్యుత్ శాఖ మంత్రి లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు పెట్టిపోయాడు అంటే ఇరవై ఐదు వేల కోట్లు ఎక్సైజ్ మినిస్టర్ లేసి ఆయన సార్ ఇరవై ఐదు సంవత్సరాలకి మందు నేను అమ్ముతున్నా నా జగన్ బ్రాండ్ అమ్ముతున్నా దాని మీద ఇంత ఆదాయం వస్తుంది దాని మీద నుంచి ఇరవై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు మద్యపాన నిజాలు విధించడానికి అవకాశం లేకుండా పోయాడు ఆ మందు మందులాగేలాగా తయారు చేసి దాని వల్ల వందల ప్రాణాలు పోతున్నాయి అది అంశంలో బోదించుకోలే ఎందుకంటే దాని భారం మా మీద పడుతుంది గత చూస్తే ఇరవై నుంచి ఇరవై మధ్యలో క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువయ్యారు కాలే ఇబ్బందితో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువయ్యారు మూత్రపిండ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువయ్యారు దీనికి అన్నిటికీ ఏందయ్యా ప్రధాన కారణం అంటే ఒకే కారణం ఏ అటువంటి వాళ్ళు మన మీద మన మీద నిందలు పోసే ప్రయత్నం చేస్తున్నారు ఇంత పెద్ద ఎత్తున అప్పులు పెట్టిపోయి ఇన్ని తప్పులు చేసి అన్ని దోచుకుని ఇవన్నీ మేము ఒకవైపు ఇవి మాట్లాడుతుంటే ఇంకొక ఆయన చేశాడు అనగానే సత్యప్రసాద్ గారని ఆయన అన్నాడు ఆయన లేసి అయ్యా మీరు మీ మీద ఎంత అప్పు ఉందో కనిపిస్తూ ఉంది ఆయన మీద మీద ఆరు వేల ఐదు వందలు ఉంది ఆయన మీద పద్దెనిమిది వేలు ఉంది అయితే పంతొమ్మిది వేలు ఉంది ఎనిమిది లక్ష ఇరవై వేలు ఉంది మరి చెప్పుకోవాలంటే మీ మీద అప్పు ఏముందయ్యా మీరు అంత రెవెన్యూనే కదా మంత్రి గారు అని మ్యామ్ మీకు కనిపించదు ఆయన పంచభూతాలను దోచుకున్న జగన్మోహన్ రెడ్డి దేన్ని వదల నింగి నేల నీరు నిప్పు గాలి ధూళి అన్ని దోచుకున్నాడు అది ఏదైనా సరే చుక్కల భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ అటవీ శాఖ భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ అన్నదమ్ముల మధ్య ఏదైనా వివాదాలు ఉన్న భూములు కానీ లేదా అన్నాచెల్లెల మధ్య వివాద అన్నా చెల్లెళ్ల మధ్య వివాదాలు భూములు కానీ ఆస్తులు గాని అన్నా చెల్లెళ్ల మధ్య ఉన్న ఏదో అవినీతి దొక్కు దీంట్లో కూడా మీకు అర్థమైంది కదా అన్నా చెల్లెళ్ల మధ్య వివాదాలున్న ఆస్తులు కూడా దోచుకున్నాడు నా ఈ పదమూడు లక్షల యాభై వేల ఎకరాలు దోచుకున్నాడు స్వామి నేను ఎవరు చెప్పాలా నా ముందు చూస్తే నా నాతో పోలిస్తే ఒక్కొక్కటి సగటున ఒక్కొక్కటి సగటున లక్ష రూపాయలు అంటే కూడా ఇంకా నాది ఎంతో చెప్పండి మీరు లక్ష ఇరవై వేల కోట్లు ఉందని చెప్తారు సగటున కోటి రూపాయలు లక్ష రూపాయలు వేసుకుంటేనే నాది పదమూడున్నర లక్షల కోట్లు అప్పుంది కోటి రూపాయలు వేసుకుంటే మీరు లెక్కలు వేసుకోండి క్యాలిక్యులేటర్ కూడా మీకు దొరకదు అని చెప్పారు ఇది వాళ్ళ పరిస్థితి అటువంటి ఆయన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తున్నారు ప్రతిరోజు పేపర్లో ఏదో రాసారు ఎవరు చదవరు వేరే విషయం వస్తాడు అప్పుడప్పుడు అతిథిగా వస్తాడు మూడు నుండి ఎవరన్నా పోతారాయా సీరియస్ రాజకీయ నాయకుడు ఎవరన్నా రాజకీయాలు చేసేవాడ పనులు చేస్తారా మూడు రోజులు ఎవరు జైలుకు వస్తారా ఆంధ్రప్రదేశ్కి వచ్చినా ఎందుకు వస్తారు ఆయన కూడా పిన్నల్లి రామకృష్ణారెడ్డి గారని ఆయన ఎవరినో కొట్టాడు అందరి మీద దౌర్జన్యం చేశాడు భూములు లాక్కున్నాడు ఆయన నెల్లూరు పరామర్శకు వెళ్తాడు ఇంకొకడు కనిపించిన వాళ్ళని చంపాడు మహిళలను మండలి చేశాడు ఆయన జైల్లో ఉంటే ఆయన చూడడానికి జైల్లోకి పోతాడు ఇంకొక ఆయన పార్టీ ఆఫీసుల మీద దాడులు చేశాడు ప్రజల్ని పీడించాడు వీళ్ళు వాళ్ళు ఏ వర్గం చూడకుండా అందరి మీద దాడులు చేశాడు ఆయన ఉంటే ఆయన చూడడానికి జైలుకి పోతాడు ఆయన పరామర్శకు ఎప్పుడప్పుడు చుట్టపు చూపుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేది ఇటువంటి రౌడీ మూకల్ని కబ్జాదారులని పరామర్శించడానికి తప్పిస్తే ప్రజలకు ఉపయోగపడే సమస్యల మీద కానీ ప్రజల కోసం పోరాటం చేయడం కానీ ప్రజల మీద గొంతెత్తడానికి కానీ చివరికి అసెంబ్లీకి కూడా రావడం లేదంటే ఇటువంటి నాయకులు మనం అర్థం చేసుకోవాల్సి మిత్రాలు చెప్తున్నానంటే అటువంటి నాయకుడికి అటువంటి పార్టీకి కూడా చెట్టు పేరు కాయ చెప్పి కాయలు అమ్ముకునే పార్టీకి కూడా మొన్న ఎన్నికల్లో ముప్పై తొమ్మిది శాతం వచ్చాయి నేను ఎందుకు ఈ వాటి చెప్తున్నాను ఇవ్వాలంటే నేను అధ్యక్షుడు కోరుతుంది ఒకటే ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఉన్నాయి మన కూటమి యాభై ఏడు శాతం ఉన్నాయి ఆ ముప్పై తొమ్మిది శాతం ఓట్లను కూడా మనమే తీసుకోవాలి దానికోసం భారతీయ జన జనతా పార్టీ అన్ని తీసుకుంటే జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మన ఎన్డీఏ ప్రభుత్వం చేసిన పనులు గాని మనం నెచ్చిన సంక్షేమ పథకాలు కానీ కళ్ళ ముందు కనిపిస్తున్న అభివృద్ధి కానీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇప్పుడే సూర్యగర్ గురించి మాట్లాడించారు కుసుం గురించి మాట్లాడించారు ఇవాళ రెండు కిలో వాట్ల పవర్కి అరవై వేలు కేంద్రం సబ్సిడీ ఇస్తుంది మూడు కిలోవాట్ల పవర్ సోలార్ పెట్టుకుంటే ఇంటి మీద ఎవరైనా పెట్టుకోవచ్చు దానికోసం రికమెండేషన్ అవసరం లేదు ఆదినారాయణ రెడ్డి గారి నుంచి రికమెండేషన్ లెటర్ అవసరం లేదు ఎవరైనా సరే అర్హత కలిగిన వాళ్ళు ఇల్లు పక్కా ఇల్లు ఉన్న వాళ్ళు పైన వంద చదరపు అడుగులు స్థలం కలిగిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుని పిఎం సూర్య గారి కింద మూడు కిలో వాట్లు విద్యుత్ తీసుకోవడానికి ఉచితంగా తీసుకోవడానికి అవకాశం ఉంది డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది మిగతా దానికి డిస్కమే లోన్ తీసుకొని దాన్ని కూడా డిస్కమ్ తర్వాత చెల్లిస్తుంది కొన్ని రోజులతో ఏడు సంవత్సరాల తర్వాత మీరు ఏడు సంవత్సరాలు మీరు వినియోగదారుగా ఉన్న వాళ్ళు ఉత్పత్తిదారు అవుతారు